హలో రైతన్నలు, ఎట్లున్నారు? మంచిగున్నారులే. నేను మీకు మాట చెప్పనీకి వచ్చిన. అదేంటంటే ఇవాళ రేపు అన్ని పనులు మనం ఒక్కరమే చేసుకోలేము. మరెలా? మనోళ్ళతోనన్నా చేపించుకోవాలి, పనులనన్నా పెట్టుకోవాలి. మనోళ్ళంతా మస్తు బిజీ. పనోళ్ళని పెట్టుకుందామా అన్ని టైంలో అందుబాటులో ఉండరు. మరి అట్లని పనులు బంద్ చేస్తామా? పనులు బంద్ చేస్తే పూట గడవదు. మరి ఎలా? అలాంటప్పుడే మనోళ్ళంతా ఏం చేస్తారు? కొన్ని మిషన్లను అమ్ముకుంటారు. అంత ముద్దుగుంది కానీ మా ముంగలు ఈడోటి గిర్ర గిర్ర తిరుగుతుంది. ఏందా అనుకుంటున్నారా? ఈ మిషన్ ముచ్చట చెప్పడానికి నేను వచ్చిన. ఈ మిషను మన పొలంలో గట్లు కట్టే మిషన్ అన్నమాట.
మట్టి ఎంత పడిందో ఒకసారి చూడండి అన్న, తవ్వి చూడండి.
తీస్తున్నా. ఎంత వచ్చింది? ఆల్మోస్ట్ 3 ఇంచులు వచ్చింది, 3-4 ఇంచులు వచ్చింది. ఇదంతా కప్పినామని.
ఓకే, నా లెవెల్లో వస్తే సరిపోతుందా?
పర్వాలేదు, రైతు కూలీల కన్నా బెస్టే. కూలీలు ఇంత లోతు కూడా ఏం కప్పరు.
ఓకే.
ఇంకా పచ్చి పొలం అయితే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఓకే.